Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. పశ్చిమాసియా సమస్యలతో భారత్కు తలనొప్పి. అలా ఎలా? పశ్చిమాసియాకి మన భారత్కి దూరం చాలా ఉంది కదా, అక్కడెక్కడో అల్లర్లు జరిగితే మనకేం నష్టమని అనుకునేవారు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది ఈ వీడియో మరింత మందిని చేరుకునేందుకు ఉపయోగపడుతుంది. సో టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎయిటీన్ ట్వంటీలో వచ్చినటువంటి ప్రపంచీకరణను మన భారతదేశం ఇరవై నాలుగు జూలై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సమర్థించడం జరిగింది. ఆ విధంగా మన భారతదేశ వ్యాపార వ్యవహారాలు ప్రపంచంలోని ఇతర దేశాలతో పెద్ద మొత్తంలో సంబంధాలను ఏర్పరచుకోవడం అయితే జరిగింది. ఇలా ఇండియా వ్యాపార దిగుమతుల రీత్యా ఆయిల్ మరియు గ్యాస్ కోసమై పశ్చిమాసియాలోని ఇరాన్పై పెద్ద మొత్తంలో ఆధారపడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ చూసినట్టయితే మన భారతదేశానికి వస్తున్నటువంటి ఆయిల్ అనేది పెద్ద మొత్తంలో మనం ఇరాన్ నుంచే దిగుమతి చేసుకుంటున్నాం. గత కొన్ని నెలలుగా పశ్చిమాసియాలో జరుగుతున్నటువంటి అల్లర్లు కాస్త ఇరాన్ను చేరాయి. ఇప్పుడు ఇరాన్ అనేది డైరెక్ట్గా ఇజ్రాయెల్తో యుద్ధంలో దిగడం అయితే జరిగింది. ఇలా ఇరాన్ డైరెక్ట్గా యుద్ధంలో దిగడం వల్ల ఆయిల్ మరియు గ్యాస్ కోసం మన ఇండియా పెద్ద మొత్తంలో ఇరాన్పై ఆధారపడడం వల్ల ప్రస్తుతం ఇప్పుడు ఒక్క బ్యారెల్కు ఉన్నటువంటి ధర చూసినట్టయితే డెబ్బై నాలుగు డాలర్లు. ఈ యుద్ధం ఇలానే కొనసాగినట్లయితే ఇది కాస్త ఎనభై డాలర్లకు చేరే అవకాశం ఉంది. ఇలా ఆయిల్ ప్రైస్ పెరిగినట్టయితే పెద్ద మొత్తంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. ఎందుకంటే ఇండియా ఎక్కువ మొత్తంలో ఎగుమతులు మరియు దిగుమతులు చేసే వస్తువుల్లో ఆయిల్ మరియు గ్యాస్లు అనేటివి ఎక్కువ మొత్తంలో తీసుకుంటాం. మరి అదేవిధంగా ఇతర దేశాలకు ఎగుమతి కూడా చేస్తాం. ఇలా పెద్ద మొత్తంలో ఇరాన్ మరియు ఇతర దేశాల నుండి చేసుకున్నటువంటి ఆయిల్ మరియు గ్యాస్ దిగుమతులను వీటిని మనం ముడి చమురుగా చెప్పుకోవచ్చు. వీటిని మనం ప్రాసెస్ చేసి వాటిని పెట్రోల్, డీజిల్, గ్యాస్ మరియు ఎల్పిజీలుగా మార్చి మన దేశంలో వాడుకోవడంతో పాటు ఇతర దేశాలకు పెద్ద మొత్తంలో ఎక్స్పోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఎక్కువ మొత్తంలో ఈ ఆయిల్ ఎగుమతులు దిగుమతులపైనే ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం కారణంగా ఇది ఇలాగే కొనసాగినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఒక బ్యారెల్ ధర ఎక్కువ మొత్తంలో పెరగడంతో మన దేశ ఎకానమీ అనేది పెద్ద మొత్తంలో దెబ్బతినబోతుంది. అదేవిధంగా ఇరాన్తో గత కొన్ని రోజుల క్రితం ఇరాన్లో ఉన్నటువంటి చాబహార్ పోర్ట్ను పది సంవత్సరాలకు గాను మనం లీజుకు తీసుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా ఇరాన్ అనేది ఇజ్రాయెల్తో డై డైరెక్ట్గా యుద్ధంలో పాల్గొనడం వల్ల ఇరాన్ పోర్టు ద్వారా జరుగుతున్నటువంటి వ్యాపారం అనేది మందగించిపోతుంది. ఈ విధంగా ఇరాన్లో ఉన్నటువంటి చాబహార్ పోర్ట్ అనేది వ్యాపార ఆధారంగా మన భారతదేశానికి పెద్ద మొత్తంలో ఇన్కమ్ జనరేట్ చేసే అవకాశాలు ఉన్నప్పుడు ఈ అల్లర్ల వల్ల ఈ చాబహార్ పోర్ట్లో వ్యాపారం అనేది తగ్గిపోతుంది.
ఇకపోతే ఈ చాబహార్ పోర్ట్లో మన భారతదేశపు Indian port global limited company నూట ఇరవై మిలియన్ డాలర్లు అయితే ఇన్వెస్ట్ చేసింది. ఈ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అనేది ఆ పోర్ట్ని రన్ చేయడానికి అవసరమయ్యే సామాగ్రిని కొనడానికి ఈ నూట ఇరవై మిలియన్ డాలర్లు ఉపయోగించబోతుంది. మరి అదేవిధంగా మన భారతదేశం కూడా రెండు వందల యాభై మిలియన్ డాలర్లను చాబహార్ పోర్టులోని వ్యాపార ఎగుమతి దిగుమతులకై ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి ఈ రెండు వందల యాభై మిలియన్ డాలర్లను ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇకపోతే మనం చాబహార్ పోర్ట్ను ఎందుకు పది సంవత్సరాలకై లీజ్ తీసుకున్నామంటే దేశ అభివృద్ధి అనేది వ్యాపార ఎగుమతుల దిగుమతులపై ఆధారపడి ఉంటుంది. గత కొన్ని నెలలుగా మన భారతదేశం అనేది పెద్ద మొత్తంలో ఇతర దేశాలతో సంబంధాలను ఏర్పరచుకోవడమే గాక పెద్ద మొత్తంలో మన భారతదేశం నుండి ఎగుమతులు ఆ దేశానికి వెళ్తున్నాయి. గత కొన్ని నెలల ముందు పాకిస్తాన్ మరియు ఇండియా ఇండియాల మధ్య సంబంధాలు మంచిగా ఉండడం వల్ల మనం పాకిస్తాన్ రూట్ను యూజ్ చేసి మనం మిడిల్ ఈస్ట్, యూరోపియన్ యూనియన్ మరి అదేవిధంగా మధ్య ఆసియాలోని దేశాలైనటువంటి Kazakhstan, Kyrgyzstan, Turkmenistan, Uzbekistan and Tajikistan ఈ దేశాలతో వ్యాపారం చేయాలంటే పాకిస్తాన్ భూభాగం ద్వారా వ్యాపారం చేసేవాళ్ళం. కానీ టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగినటువంటి పాకిస్తాన్ టెర్రర్ అటాక్, అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినటువంటి మరో అటాక్ ద్వారా ఇండియా మరియు పాకిస్తాన్ల మధ్య సంబంధాలు దెబ్బతినడంతో ఏ విధమైన వ్యాపార లావాదేవీలు మన రెండు దేశాల మధ్య లేనందున మన భారతదేశం ఇంతకుముందు పాకిస్తాన్ భూభాగం ద్వారా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కాస్త ఇరాన్లోని చాబహార్ పోర్ట్ ద్వారా మిడిల్ ఈస్ట్, యూరోపియన్ యూనియన్ మరి అదేవిధంగా మధ్య ఆసియాలోని దేశాలకు మన దేశపు ఎగుమతులను చేర్చడానికి ఈ చాబహార్ పోర్ట్ను సహాయంగా తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా యుద్ధం కొనసాగినట్లయితే రానున్న రోజుల్లో ఈ చాబహార్ పోర్ట్లో ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్, అదేవిధంగా వీటి ద్వారా మన భారతదేశానికి జరగబోయేటువంటి లాభాలు కాస్త నష్టాల్లో మారనున్నాయి. ఇవే కాకుండా ప్రస్తుతం పశ్చిమాసియాలో తొమ్మిది మిలియన్ల మన భారతీయులు అక్కడ ఉన్నారు. వారికి సంబంధించిన భద్రతా బాధ్యతలు అన్నీ మన ఇండియన్ గవర్నమెంట్ మీదే ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి యుద్ధ వాతావరణంలో మన భారతీయులకు మన భద్రత కల్పించడం చాలా ముఖ్యం. మరి అదేవిధంగా ఇది భద్రత కల్పించడం మన భారతదేశానికి ఒక తలనొప్పిగా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా అక్కడ ఉంటున్నటువంటి మన భారతీయులు ప్రతి సంవత్సరం పద్నాలుగు బిలియన్ల రెమిటెన్స్ను ఇండియాకి పంపడం అయితే జరుగుతుంది. ఇది మన భారతదేశానికి వచ్చే రెమిటెన్స్లలో యాభై ఐదు శాతంగా చెప్పుకోవచ్చు. యాభై ఐదు శాతం పశ్చిమాసియా దేశాల నుండే వస్తుంది. అయితే ఇక్కడ రెమిటెన్స్ అంటే ఏంటి? రెమిటెన్స్ అంటే మన భారతీయులు ఇతర దేశాలను విద్యా ఉద్యోగ రీత్యా మరియు వ్యాపార రీత్యా వెళ్ళి అక్కడ ఆ దేశపు కరెన్సీని జీతం రూపంలో పొందగా వాటిని భారతదేశంలో ఉన్నటువంటి వారి కుటుంబాలకు పంపినటువంటి ఆదాయాన్నే మనం రెమిటెన్స్గా గుర్తిస్తాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పశ్చిమాసియాలో ఈ యుద్ధం ఇలాగే కొనసాగినట్లయితే మన భారతదేశం కూడా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోబోతుంది. సో చూడాలి మరి ఈ యుద్ధం ఎన్ని రోజులు కొనసాగనుంది, మరి అదేవిధంగా మన భారతదేశం ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి మన భారతీయులను, మరి అదేవిధంగా దేశ ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా కాపాడుతుందో.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.